హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఈ వీడియోలో సచివాలయ ఉద్యోగులకు స్టాక్ యార్డ్ బాధ్యతలండి. ఇసుక స్టాక్ యార్డ్ బాధ్యతలను ప్రస్తుతం గ్రామ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి అప్ప అప్పగించాలని అయితే భావిస్తున్నారు. ప్రస్తుతం ఇసుక కాంట్రాక్ట్ సంస్థలుగా ఉన్న జేసీకేసీ, ప్రతిమి ఇన్ఫ్రాస్ట్రక్ ఇన్ఫ్రా సంస్థలకు చెందిన సిబ్బందిని గత నెల అధికారం మారగానే టీడీపీ శ్రేణులు బెదిరించి అక్కడి నుంచి పంపించేశాయి. స్టాక్ యార్డ్లన్నీ ప్రస్తుతం టీడీపీ శ్రేణుల చేతుల్లో ఉన్నాయి. ఉచిత ఇసుక సరఫరాను అమలు చేయడం కోసం శనివారం నుంచి జిల్లా కలెక్టర్లు వాటిని తమ ఆధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది కొలిక్కి వచ్చినట్లేదు. మైనింగ్ సిబ్బందితో పాటు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి వాటిని అప్పగించడం అప్పగించాలని అయితే తెలుస్తోందండి. సో వారితో పాటుగా విఆర్ఓ అలాగే విఆర్ఏల ద్వారా ఇసుక సరఫరా చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ప్రతి స్టాక్ యార్డ్లో ఒక ఇన్ఛార్జిని నియమించి అతని ఆధ్వర్యంలో గ్రామ సచివాలయ సిబ్బంది కొందరు పనిచేసేలా చర్యలు తీసుకుంటున్నారు. వర్షాకాలం కావడంతో సెప్టెంబర్ వరకు ఇసుక తవ్వకాలు అయితే నిలిచిపోయాయి. అప్పటి వరకు స్టాక్ యార్డ్లలో ఉన్న ఇసుక నిల్వల్ని ఉచిత ఇసుక విధానంలో సరఫరా చేయ చేయనున్నారు. ఆ తర్వాత ఇసుక రీచ్లను తెరిచి త్రవ్వకాలు ప్రారంభించాలని అయితే భావిస్తున్నారు. ఇప్పుడున్న ఇసుక కాంట్రాక్ట్ సంస్థ కేసీజేసీ అలాగే ప్రతిమ ఇన్ఫ్రాలను పక్కకు తప్పించి ఇసుక త్రవ్వకాలకు కొత్త విధానాన్ని అమలు చేయాలని యోచిస్తున్నారు. ఇది ఇలా ఉండగా ఇసుక స్టాక్ యార్డ్లను స్థానిక టీడీపీ లీడర్లే నిర్వహి నిర్వహిస్తున్నట్లు క్షేత్రస్థాయిలో పరిస్థితి కనిపిస్తుంది. అధికారుల పాత్ర నిమిత్తం మాత్రమే అధికారుల పాత్ర నిమిత్తం మాత్రమేనైతే తెలుస్తుంది ఫ్రెండ్స్.